స్టార్ట్ చేయండి సార్.
Today sir
పిల్లలు పిల్లలు పట్టుకున్నట్టుగా ఉంటే ఫొటోస్ బాగుంటాయి.
బాగుంది. వీడియో అయినా
సార్ వాళ్ళ తీయలేదు, తీయలేదు, వాళ్ళ తీయలేదు.
తీయలేదు,
వాళ్ళు
అది మనం కరెక్ట్గా తీయం.
వచ్చేస్తారు కదా సార్, ఆటోమేటిక్గా అది బయటికి వెళ్ళిపోతుంది.
ఏరియా బ్లాక్ చేస్తాను.
కాదు కాదు, దీంట్లో
అరే క్లాస్ రూమ్లో చేయడానికి తెలియదు. అరే కిందకు మళ్ళీ సార్ సార్
వేడి సార్, ఇక్కడ ఇది నిలబడడానికి ఏదన్నా డబల్ టేప్ అయినా వేసేయండి, ఎందుకంటే జస్ట్ ఫోటో కోసమైనా బాగుంటుంది.
డబల్ టేప్ వేసేస్తారు సార్.
అలా కానీ దీంట్లో వేస్తే టూ మినిట్స్.
కూర్చోరు.
Ready? Good evening all of you.
Today we have observed World Population Day. On the behalf of the World Population Day, we have conducted essay writing examination, essay writing on the overcrowded Population Day. So, some of the got the prizes. First prize goes to D. Mehta. I am requesting I am, I am requesting Moulali sir to present D. Mehta Junior C E C, D. Mehta, first prize. Second prize goes to Senior C E C N. Sandhya. I am requesting Moulali
sir
I am requesting
మీరు జరగండి.
Sir to present.
ఆ సార్ కూడా కనపడండి.
Third prize goes to Sri Lakshmi, tenth class B section.
అటు అటు రండి, సార్ కూడా కనపడండి. Okay,
The fourth prize goes to Senior C E C Triveni.
నువ్వు రండి పో సార్. అటు ఇటు జరగ.
Fifth prize goes to Yamini.
Photos మళ్ళీ తీద్దాంలే.
చూడండి.
ఆరు వీడియో.
మీ అందరూ నిలబడమ్మా, పై నిలబడండి సార్, పై నిలబడండి.
సార్ అబ్బాయికి ఒకటి చేస్తారు. నువ్వు తీనా ఫోటో రెండు మూడు తీసేసి వరుసగా ఏది బాగుంటుంది.
అరే రే సార్ ఫోటోలు తీసుకురా.
ఇటు పైకి పట్టుకోండి.
సార్ సార్ మీరైనా జరగండి పాప, మీరైనా జరగండి రా.
ఓకే
మీరు రండి.
చూసారా?
నా పేరు డి మహిత. నేను ఫస్ట్ ఇయర్ సిఈసి చదువుతున్నాను. A P model school A first year C E C చదువుతున్నాను. ఈరోజు June eleven world world population day జరుపుకుంటున్నాము. మా స్కూల్లో ఎస్ఏ రైటింగ్ పెట్టారు. నేను దాంట్లో ఏం రాశానంటే, మనము ప్రపంచవ్యాప్తంగా జనాభా సంఖ్య చాలా పెరిగిపోతుంది. అలాగా పెరగడం వల్ల మనకు పర్యావరణం కానీ సమాజంలో కానీ చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ముఖ్యంగా పాపులేషన్ పెరగడం వల్ల ఉద్యోగం నిరుద్యోగులు ఎక్కువ మంది మిగిలిపోతారు. అలాగే పేదరికం ఎక్కువగా అయిపోతుంది. పాపులేషన్ ఎక్కువగా పెరగడం వల్ల దేశాలు కూడా చాలా నష్టపోతాయి. పాపులేషన్ తగ్గాలని కోరుకుంటున్నాను. మన దేశంలో నలభై ఆరు కోట్ల మందికి పైగా పాపులేషన్ పెరుగుతుంది. పాపులేషన్ పెరగడం వల్ల దేశం యొక్క అభివృద్ధి తగ్గిపోతుంది. పాపులేషన్ తగ్గాలి, దానికి గల సూచనలు ప్రభుత్వం తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులు గారికి నా కృతజ్ఞతలు.
సార్
మీరు చెప్పాలి.
సార్ టైం టైం మాట్లాడండి సార్.
నేను ఇందాక చెప్పేసాను సార్, కనెక్ట్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ కనెక్ట్ మీరు మాట్లాడండి సార్, ఎంబీఏ సార్ మీరు మాట్లాడండి సార్. నేను ప్రోగ్రామ్ కనెక్ట్ చేశాక అయిపోయింది.
రండి. చెప్పండి.
నా పేరు వెలగపాటి వెంకటేశ్వర్లు, హెడ్స్ ఆర్గనైజేషన్ డైరెక్టర్ని. మా సంస్థ రెండు వేల ఏడు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రతి కార్యక్రమంలోనూ, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కార్యక్రమాల్లోనూ మరియు మా ప్రత్యేకమైనటువంటి కొన్ని కార్యక్రమాల్లోనూ చేస్తూ ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కలెక్టర్ గారి ద్వారా అవార్డును తీసుకుంటూ ఉన్నాను బెస్ట్ వాలంటీర్గా. అయితే ఇప్పుడు మేరా యువ భారత్ అనే కార్యక్రమం ద్వారా ఒక కార్యక్రమం చేయమని యూత్ ఆఫీసర్ ఏ మహేంద్రారెడ్డి గారు చెప్పడంతో మేము ఈ కార్యక్రమం చేయడానికి మా సంస్థ ద్వారా ఈ మోడల్ స్కూల్లో ప్రారంభిస్తున్నాం. మేము అడిగిన వెంటనే వాళ్ళ కాలేజీ యాజమాన్యం మా కార్యక్రమానికి స్పందిస్తూ ఈ కార్యక్రమంను మీరు చేసుకోవాలంటే సుముఖంగా ఉన్నాం సార్ అని చెప్పి వాళ్ళందరూ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. అలాగే మేము కార్యక్రమం చేస్తున్నప్పుడు మాతో పిల్లలు యాక్టివ్గా పనిచేస్తున్నందుకు వాళ్ళకి కూడా మా ఆశీస్సులు తెలియజేస్తున్నా. ఈరోజు world population day. World population day అంటే ఏంటి? వరల్డ్ ప్రప ప్రపంచ జనాభా దినోత్సవం అంటే ఇది అధికంగా ఉన్నప్పుడు యువత యువత ఆరోగ్యంగాను, తర్వాత ఆర్థికంగాను మరియు చదువు సంధ్యలతోటి ఎప్పుడైతే ఉంటుందో ఆ దేశం బాగా అభివృద్ధి చెందుతుందని మేము నమ్ముతూ ఉన్నాం. కాబట్టి యువత ఆరోగ్యంగాను, ఆర్థికంగాను, తర్వాత గౌరవంగాను ఉండేటప్పుడు ఉండేటట్లుగా మెలగాలని, వాళ్ళు చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే పిల్లలందరికీ
వాళ్ళు.
వ్యాసరచన పోటీలను నిర్వహించాము. ఉదయం వరల్డ్ పాపులేషన్ డే మీద వ్యాసరచన పోటీలు నిర్వహించాము. ఆ వాటిలో నుంచి ఒక ఐదు బహుమతులను చేసి వాళ్ళందరికీ బహుమతులను ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి విద్యార్థికి పార్టిసిపేట్ చేసిన ప్రతి విద్యార్థికి చిన్న బహుమతులను ఇస్తున్నాం.